మిత్రులారా, జై భీమ్. నేను మీ డాక్టర్ Kondagorla ChandraShekar. అయితే నిన్న చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలోని కాకతీయ యూనివర్సిటీ రిజిస్టర్ గారు వారు నిన్న నాకు కాల్ చేసి బెదిరించినట్టు మాట్లాడుతూ అవమానిస్తూ మాట్లాడడం జరిగింది. అయితే ఎందుకు ఆ రకంగా ఆయన ప్రవర్తించారు, ఆయనే నాకు కాల్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు చేసిర్రు అనేది మీతో పంచుకుంటాను. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎండాకాలం వేడి విపరీతంగా పెరిగింది. దాదాపు మంచిర్యాల జిల్లా కానీ కోల్డ్ బెల్ట్ ప్రాంతాల్లో, కాకతీయ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో, యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లో దాదాపు నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ అనేది పెరిగింది. ఇది నలభై ఐదు నుంచి ఇంకెక్కువ కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అట్లాగే ఎలక్షన్స్ మన దగ్గర మే పదమూడుకు ఉన్నాయి కాబట్టి వీటిని కొంత పోస్ట్ పోన్ చేయండి. ఎలక్షన్స్ తర్వాత, లోక్సభ ఎలక్షన్స్ తర్వాత మీరు వాటిని కండక్ట్ చేయండి పదమూడు తర్వాత అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, అట్లాగే తెలంగాణ ఎలక్షన్ కమిషన్కి, అట్లాగే వీసీ గారికి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. రిక్వెస్ట్ పెట్టడం జరిగింది అంటే ఇక్కడ ఆర్డర్స్ ఇవ్వడం కానీ అట్లాంటి ఏం లేదు, కేవలం రిక్వెస్ట్. ఇట్లా ఉంది పరిస్థితి, విద్యార్థులు యాభై డిగ్రీల సెల్సియస్ వచ్చే అవకాశం ఉంది, వడదెబ్బ తగిలి ప్రాణాలు పోయే అవకాశం ఉంది, కాబట్టి కేవలం పోస్ట్ పోన్ చేయండి ఎలక్షన్ ఎలక్షన్స్ అయ్యే వరకు వీటిని, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత మీరు కంటిన్యూ చేసుకోండి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్ లెటర్ అనేది పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే డిగ్రీలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా ఓటు హక్కును కలిగి ఉంటాడు, తన ఓటును వినియోగించుకోవాలి. కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి హాస్టల్ బోర్డర్స్గా ఉంటూ హాస్టల్లో ఉంటూ వారు విద్యను అభ్యసిస్తుంటారు. కాబట్టి పోస్ట్ పోన్ చేయండి, వాళ్ళకు రావడం పోవడం ఇబ్బంది ట్రాన్స్పోర్ట్ ద్వారా, అట్లాగే వేడి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. మరి దీన్ని రిజిస్టర్ గారు సోయి ఉన్నదా లేదా తెలియదు కానీ నువ్వెవరు పెట్టడానికి, నువ్వు గెస్ట్ ఫ్యాకల్టీ వట, నీ నీ అడ్రస్ చెప్పు అంటే ఒక గుండా లెక్క, నువ్వు ఏడ ఉంటావు చెప్పు అని మాట్లాడడం జరిగింది. అయితే రిజిస్టార్ మల్లారెడ్డి గారికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను గెస్ట్ ఫ్యాకల్టీని, బెల్లంపల్లి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను.
నీకు గెస్ట్ ఫ్యాకల్టీ అని చెప్పినటువంటి నల్ల గొర్రె గొర్రె బిడ్డ ఎవడైతున్నాడో వాడు నా గురించి పూర్తిగా చెప్పాలి నీకు. కేవలం గెస్ట్ ఫ్యాకల్టీ అని చెప్పి వదిలిపెట్టినంత మాత్రాన నువ్వు గెస్టే కదా భయపెడితే భయపడతాడు అనుకున్నావేమో. ఎందుకు వాడు ఎస్సీ ఒక గెస్ట్ ఫ్యాకల్టీ అని చెప్పేసి చెప్పినంత మాత్రాన వాడు గొర్రె గొర్రెగాడు చెప్పంగానే నువ్వు రెచ్చిపోయినావు కావచ్చు. కానీ అట్లాగే ఇంకా ఏమంటాడు, నువ్వు నిరుద్యోగివి ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు అని చెప్పేసి అంటాడు. అయ్యా, నేను నిరుద్యోగిని అన్నమాట నిజమే, కానీ ఫ్రస్ట్రేషన్లో లేను. ఎందుకు ఫ్రస్ట్రేషన్లో లేనంటే నేను ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నా నిజాయితీగా, లంచాలు తీసుకొని ఈ ఒక దగ్గర నుంచి సస్పెండ్ అయ్యో లేకపోతే డిమోషన్ అయ్యో ప్రిన్సిపాల్గా పోయి ఇంజనీరింగ్ కాలేజీలకు ప్రిన్సిపాల్గా పోయి మళ్ళీ అక్కడి నుంచి కొన్ని లంచాలు ఇచ్చి ఇంకేదో బాధ్యతలు తీసుకొని మళ్ళీ నేను వచ్చి సీటు మీద కూర్చొని జులుములు చెలాయిస్తలేనయ్యా. నేను నిజాయితీగా నేను సంపాదించే ప్రతి రూపాయి నిజాయితీగా సంపాదించుకుంటున్నా. నిరుద్యోగినే కావచ్చు, ఫ్రస్ట్రేషన్లో మాత్రం లేను. ఫ్రస్ట్రేషన్లో ఉన్నది మీరు. ఎందుకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అంటే ఒక గెస్ట్ ఫ్యాకల్టీ అనే వ్యక్తి న్యాయంగా ఇవి అడిగిండు అంటే మమ్మల్ని ప్రశ్న అంటే మమ్మల్ని మాకే బుద్ధి చెప్తాండు అని నీకు కొంచెం ఖాళీ ఉంటుంది. అయితే ప్రజలారా మీరు ఆలోచించండి, నేను అడిగింది తప్పేముంది? ఎండలు తీవ్రత పెరిగింది, ఎలక్షన్స్ ఉన్నాయి, ఓటింగ్లో విద్యార్థులు పాల్గొంటారు, చాలామంది వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన ఓటును వినియోగించుకోవాలి. ఒక బెజ్జూరులో ఉన్నటువంటి వ్యక్తి కాకతీయ యూనివర్సిటీలో హాస్టల్ బోర్డర్గా ఉంటే ఆయన ఎక్కడి నుంచి అక్కడ ట్రావెల్ చేయాలి, రావాలి, పోవాలి, ఇటువంటి అనేక పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు అవకాశం ఇవ్వండి ఓటింగ్ వినియోగించుకోవడానికి. కేవలం ఎలక్షన్స్ వరకు మాత్రమే పోస్ట్ పోన్ చేయమని చెప్పి చెప్పినాం. ఈయన చెప్తాడు మేము యూజీసీ చెప్పినట్టు ఫాలో అవుతాం, యూజీసీ నామ్స్ ఫాలో అవుతున్నాం అని చెప్పేసి మల్లారెడ్డి గారు చెప్పారు. మల్లారెడ్డి గారు, యూజీసీ నామ్స్ ఫాలో అవుతున్నారా మీరు? నేను కొన్ని మచ్చుకు అడుగుతా, చెప్పగలుగుతారా? యూజీసీ నామ్స్ ప్రకారం ప్రైవేట్ డిగ్రీ కాలేజీలలో ఎంతమంది పిహెచ్డి చేసినటువంటి ప్రిన్సిపాల్స్ని కొనసాగిస్తున్నారు మీరు? అట్లాగే యూజీసీ నామ్స్ ప్రకారం తొంభై రోజులు అల్మానక్ ఉండాలి వర్కింగ్ డేస్. ఈ మూడు సంవత్సరాలే తీసుకొని రా బహిరంగంగా, టీవీ నైన్కో లేకపోతే ఈటీవీకో ఎక్కడో ఒకసారి చర్చ పెడదాం, లేదంటే హనుమకొండ చౌరస్తా దగ్గర పెడదాం. మూడు సంవత్సరాలకు సంబంధించిన అల్మానిక్ తీసుకురా. ఏదన్నా అల్మానిక్లో తొంభై రోజుల అల్మానిక్ గట్ల ఉంటే ముక్కు భూమికి రాసి వస్తా నీ దగ్గర, అక్కడ అందరు ముంగట. యూజీసీ నామ్స్ ఫాలో అవుతున్నావా? ఒక్కసారి నీ వెబ్సైట్ చూడు, నీ వెబ్సైట్లో ఏదన్నా ఇయర్ది దానికి సంబంధించిన సిలబస్ కాపీలు ఉంటాయా నీ దగ్గర? ఏదన్నా అప్డేట్ చేసినావా?
అంటే యూజీసీ నామ్స్ ఫాలో అవుతున్నా, యూజీసీ నామ్స్ ఏం ఫాలో అవుతున్నావు? మన్ను ఫాలో అవుతున్నావా? యూజీసీ ఒకటి చెప్పింది, అంటే గవర్నమెంట్ ఒకటి చెప్పింది, మీకు సంబంధించినటువంటి నిధుల్ని మీరు సమకూర్చుకోండి మీ యూనివర్సిటీని డెవలప్ చేసుకోవడానికంటే, దానికి మాత్రం అడ్డగోలుగా ఫీజులు వసూలు చేయడానికి మాత్రం యూజీసీ నామ్స్ ఫాలో అవుతున్నావు. ఎడ ఫాలో అవుతున్నావు? యూజీసీ నామ్స్ ప్రకారం నీ యూనివర్సిటీలో ఎంతమంది క్వాలిఫైడ్స్ ఉన్నారు టీచింగ్ చేసేటోళ్ళు? నేను ఈరోజు డాక్టరేట్ చేసి నిరుద్యోగివి, నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, నిరుద్యోగివి గెస్ట్ ఫ్యాకల్టీ అని అన్నావు. నేను నిరుద్యోగినే, గెస్ట్ ఫ్యాకల్టీనే, కానీ క్వాలిఫైడ్ని, నీ లెక్క క్వాలిఫైడ్ని, నేను గెస్ట్ ఫ్యాకల్టీనే. గెస్ట్ కాంట్రాక్ట్ అనేది తీసుకొచ్చినటువంటి సన్నాసులకు ఏం తెలుసు? Teacher is teacher. నీకు తెలియదా? సోయి లేదా? మల్లారెడ్డి గారు రిజిస్టరు కదా. అంటే ఒక దళితుణ్ణి కాబట్టి, ఒక ఎస్సీకి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినోని కాబట్టి, ఒక గెస్ట్ ఫ్యాకల్టీని కాబట్టి నువ్వు ఏం అవమానిస్తే అది నేను భరిస్తా అనుకుంటున్నావా? నీ మీద ఖచ్చితంగా కర్నెపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేపిస్తా. నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది? నన్ను బెదిరించాల్సిన అవసరం ఏముంది? నన్ను అవమానించాల్సిన అవసరం ఏముంది? నేను అప్లికేషన్ పెట్టినా, చేస్తే చెయ్యు, లేకపోతే లేదు. నన్ను అవమానించాల్సిన అవసరం ఏముందండి? నీ నీ స్థాయికి దిగజారి, అది కూడా దిగజారుతా అంటే నీ రెడ్డి అహంకారం నా మీద చూపిస్తా అనుకుంటానవా? నీకు తెలియదు, కొండగొర్ల చంద్రశేఖర్ అంటే బచ్చగాడు అనుకుంటానవేమో, లేదా నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన లుచ్చాగాడు, లుచ్చా లఫంగగాడు ఉన్నాడు కదా, చంద్రశేఖర్ అంటే గెస్ట్ ఫ్యాకల్టీ అని నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన లుచ్చా లఫంగగాడు, ఆడు కూడా నీకు కొంచెమే చెప్పిండు నా గురించి. గూగుల్లో సెర్చ్ చేయి వస్తుంది, నా చరిత్ర ఏంది, నా ఉద్యమం ఏంది, నా ఉద్యమ చరిత్ర ఏంది, నేను ఏందనేది వస్తుంది అందులో. మీరేందండి నన్ను ఫ్రస్ట్రేషన్లో ఉన్నా అని చెప్పేసి అనడం? ప్రజలారా ఇంకోటి ఆలోచించండి. ఈ పెద్ద మనిషి కాకతీయ యూనివర్సిటీలో పరిధిలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్లకు ఫోన్ చేసి మేము ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి విల్లింగ్ ఉన్నామని చెప్పేసి విల్లింగ్ లెటర్ అడుగుతున్నారు యూనియన్ నుంచి. ఆ యూనియన్ నాయకులకు ఏమాత్రం సోయున్నా సిగ్గున్నా ఒకటే అడుగుతున్నా, ఈ ఎండలకు పిల్లలు చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి, డిగ్రీకి వచ్చినటువంటి పిల్లగాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ మీద ఆధారపడతాయి. ఈ రోజు వాళ్ళకేమన్నా అయితే మీరు బాధ్యత తీసుకుంటారా? కేవలం ఒక మూర్ఖుని చేయబట్టి ఆలోచించండి. అంటే విల్లింగ్ లెటర్ ఇవ్వడం గొప్ప కాదు, విల్లింగ్ లెటర్ ఏ టైంలో ఇవ్వాలి? ఎలక్షన్ తర్వాత అయ్యి తప్పేముంది, ఎలక్షన్స్ తర్వాత కండక్ట్ చేసుకో. ఓ జూన్లో మేము జూన్ ఐదుకు కండక్ట్ ఏది ఐసెట్ పెడుతున్నాం, పెట్టు. మే పదిహేను తర్వాత నువ్వు ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకో, జూన్ పదిహేను లోపు ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసుకో.
తప్పేముంది ఈడ, నష్టమేమున్నది? రిజల్ట్స్ ఇవ్వడానికి లేట్ అవుతుంది అంటాడు. రిజల్ట్స్ ఇవ్వడానికి లేట్ అవుతుంది అంటున్నావు. ఎన్ని కాలేజీల లెక్చరర్స్కి నువ్వు వాల్యుయేషన్ కోసం రమ్మంటున్నావు, పేపర్ వాల్యుయేషన్కి? అక్కడ ఒక ముఠాన్ని తయారు చేసుకొని వరంగల్ కొంత దొంగల కొంతమంది దొంగల్ని దొంగల ముఠాన్ని తయారు చేసుకొని ఏ ప్రతిసారి వాళ్ళే పేపర్ వాల్యుయేషన్కి వచ్చి పొద్దున రాత్రి ఒక రోజుకి ఎన్ని పేపర్లు దిద్దాలో దానికి కౌంటింగ్ లేకుండా రోజుకు వంద నూట యాభై పేపర్లు వాల్యుయేషన్ చేయించుకున్నట్టు చేయించుకుంటూ బిల్లులు లేపుకుంటూ ఒక ముఠాలాగా ఏర్పడి రిజల్ట్స్ రావడానికి లేట్ అవుతుందని చెప్తున్నావు. అదే అచ్చా, నీకు పిల్లల మీద అంత ప్రేమ ఉంటే ఐసెట్లో నష్టం జరుగుతుందంటే ఇప్పుడు దాదాపు అరవై నుంచి డెబ్బై కాలేజీలకు నువ్వు రిజల్ట్స్ డిక్లేర్ చేయలేదు కదా. నేను అడుగుతున్నా అండి మల్లారెడ్డి గారు, ఆ కాలేజీలో ఉన్నటువంటి పిల్లలు ఈరోజు ఎంత మానసిక క్షోభకు గురవుతున్నారు, ఆ పేరెంట్స్ ఎంత మానసిక క్షోభకు గురవుతున్నారు. యూడీసీకి సంబంధించిన ఫండ్ నీకు కట్టలేదని, యూనివర్సిటీ డెవలప్మెంట్ ఫండ్ కట్టలేదని నువ్వు రిజల్ట్స్ ఆపితే ఎంతమంది పిల్లలు సఫర్ అవుతున్నారు మానసికంగా. సోయున్నది ఏమన్నా మల్లారెడ్డి గారు, నీకేమన్నా సమస్య ఉంటే యూనివర్సిటీకి సంబ రావాల్సిన ఫండ్ కాలేజీలు కట్టకపోతే కాలేజీకి పిలిపించుకో, కాలేజ్ మేనేజ్మెంట్లని. అంతేగాని రిజల్ట్స్ ఆపి పిల్లల జీవితాన్ని నాశనం చేస్తావా అంటే ఇదెక్కడి నీతి? కాబట్టి నేనేమంటున్నా మల్లారెడ్డి గారు, చర్చ నువ్వు దే సమస్య మీద చర్చ పెట్టినా నేను సిద్ధమే. నువ్వు ఎంటెక్ పిహెచ్డి అని ఇన్సల్టింగ్గా మాట్లాడతావు. ఎంటెక్ పిహెచ్డి అంటే మాస్ కాపీ చిట్టీలు కొట్టి రాసి పాస్ కాలేదయ్యా, కష్టపడినా జేఎన్టీ యూనివర్సిటీలో చదివినా. ఎంటెక్ పిహెచ్డి అంటే దొంగతనంగా రాత్రికి రాత్రి గుద్ది తీసుకున్న సర్టిఫికెట్లు కాదు. అయినా అట్లాంటి ఇష్యూ చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది దీని విలువ? అట్లాగే ఇంకొక వాదన తెర మీదకి తీసుకొచ్చారు. ఆయన గెస్ట్ ఫ్యాకల్టీ కాబట్టి పోస్ట్ పోన్ చేస్తే వీళ్ళకి వర్కింగ్ డేస్ వస్తాయని చెప్పేసి ఆయన స్వార్థంగా ఆలోచిస్తున్నాడని కొంతమంది హౌలెగాళ్ళు, బద్మాషుగాళ్ళు, చెత్తనా కొడుకులు తెర మీదకి తీసుకొచ్చారు. అరే ఫాల్తునా కొడుకులారా, నేను పెట్టిన అప్లికేషన్ ఒకసారి చూడుండ్రా, వాడే కూడా చెప్తే మీరు నమ్ముడేంది? నేను పెట్టిన అప్లికేషన్లు ఏం పెట్టినా ఓన్లీ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయమన్నా కానీ క్లాసులు కంటిన్యూ చేయమని ఎక్కడ నేను పెట్టలేరా హౌలేగాళ్ళారా? ఓ హౌలేగాడు చెప్పుడు మీరు దానికి గుడ్డిగా గొర్రె గో గొర్రె ఉన్నది, ఆ గొర్రె చెప్తే కథం. ఆ గొర్రె ఏదో ఇప్పుడు అనుకుంటాంది నేను పెద్ద తోపుని తురుముని అని, ఆ గొర్రెకుంటది తొందరలో గొర్రెని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తా. కాబట్టి నేనేమంటున్నా అంటే పోస్ట్ పోన్ చేస్తే చెయ్యి, లేకపోతే లేదు. పిల్లల పరంగా యాజ్ ఎ గెస్ట్ లెక్చరర్ కావచ్చు, గతంలో పనిచేసిన విద్యార్థి నాయకునిగా కావచ్చు, సమాజం పట్ల నాకు బాధ్యత ఉన్నది కాబట్టి బాధ్యత గల పౌరునిగా కావచ్చు, రిక్వెస్ట్ లెటర్ పెట్టినా నీకే కాదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, సిఎస్కి, సీఎంఓకి అందరికి పెట్టినా నష్ట తప్పేమున్నది?
అచ్చా, నువ్వు పెట్టిన ప్రతిదానికి స్పందించే అంత గొప్ప మనసున్న మల్లారెడ్డివే అయితే పిల్లలు రిజల్ట్స్ రాక సఫర్ అవుతున్నారు స్వామి. కొంచెం ఆ రిజల్ట్స్ రిలీజ్ చేయి, పిల్లలు ఆనందపడతారు. పాస్ ఆఫ్ ఎలా పక్కన పెడితే ఈ సెమ్కి ఎట్లా చదవాలని, అసలు ఈ సెమ్లో మేము ఉంటామా ఉండమా, ఖాళీలు ఉన్నాయా లేదా అని సఫర్ అవుతున్నారు. నువ్వు నన్ను నిరుద్యోగివి, ఫ్రస్ట్రేషన్లో ఉన్న నిరుద్యోగివి అని ఇన్సల్ట్ చేస్తావా? నేను నిరుద్యోగినే కావచ్చు, కానీ లంచాలు తీసుకునే తీసుకొని ఏది ఫంక్షన్ అన్నింటినీ స్వాహా చేసే అంటే దుర్మార్గుని అయితే కాదండి మల్లారెడ్డి గారు. కాబట్టి నీ మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, తీసుకునేటట్టు చేస్తా. నువ్వు నన్ను అవమానించినటువంటి తీరు ఒక ఎస్సీని కాబట్టి, ఒక గెస్ట్ ఫ్యాకల్టీ అని చెప్పేసి, నిరుద్యోగి అని చెప్పేసి నువ్వు ఎంత అవమానించినా కూడా నేను ఫ్రస్ట్రేషన్లోకి మాత్రం పోను. ఖచ్చితంగా నీకు బుద్ధి నేర్పే పోతా. కొండగొర్ల చంద్రశేఖర్ అంటే కేవలం ఒక గొర్రె. మళ్ళా చెప్తున్నారే గొర్రె, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. గెస్ట్ ఫ్యాకల్టీ అని చెప్పేసి నువ్వు ఇన్ఫర్మేషన్ చేరాల్సిన అవసరం లేదు. నేను మళ్ళా చెప్తున్నా, నా పేరు కొండగొర్ల చంద్రశేఖర్, నేను గెస్ట్ ఫ్యాకల్టీనే, బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పనిచేస్తా. నా number nine three nine four double zero nine seven six five. నా పిన్ కోడ్ ఐదు సున్నా నాలుగు రెండు వందల యాభై ఒకటి. ఏం చేసుకుంటావు చేసుకో మల్లారెడ్డి. ఇక ఇదే నువ్వు కోర్టు నిన్ను చట్టం ముందుకు తీసుకొస్తా. నీ అవమానించే తీరు, నీ గూండాగిరి, నీ రౌడీజం అనేది ఏందో నువ్వు చట్టం ముందు పెడతా. రికార్డు ఉంది నువ్వు మాట్లాడిన మాటలు. ఉంటానండి మిత్రులారు, జై భీమ్.